Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే BulletBandi Laxman గారు. సో అతను ఏ సాంగ్ రాసినా కానీ మన మైండ్ లోకి ఎక్కాల్సిందే, అది ఇంకా దాదాపు అసలు మైండ్ లో నుంచి పోదు. ఇప్పుడు కూడా రీసెంట్ గా ఒక సాంగ్ అయితే వచ్చింది, అత్తగారింటికి అని చెప్పేసి ఒక సాంగ్ అయితే వచ్చింది. ఆ సాంగ్ టీం ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు లక్ష్మణ్ గారు. అదేవిధంగా అందులో ఉన్న హీరో Kittu Pavan గారు ఉన్నారు. దానికి వర్క్ చేసిన డిఓపి Janatha Bablu గారు కూడా మనతో పాటు అయితే ఉన్నారు. సో అసలు వీళ్ళ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అండ్ అసలు ఈ సాంగ్ కి ఎంత టైం పట్టింది, ఇప్పుడు ఇన్స్టాలో చూసినా మనం ఎక్కడ చూసినా కానీ ఈ సాంగ్ అయితే ఫుల్ ట్రెండింగ్ అయితే అయిపోయింది. సో అసలు ఈ సాంగ్ కి అసలు ఎలా రాసారు, ఈ థాట్ ఎలా వచ్చింది, మరి లక్ష్మణ్ గారికి కూడా ఏదైనా లవ్ ఫెయిల్యూర్ ఉందా అనేది అయితే తెలుసుకుందాము. హాయ్ లక్ష్మణ్ గారు అండ్ టీమ్.
ఆయన.
సో ఎలా అన్న అసలు మీ సాంగ్స్ అంతా అసలు మైండ్లోకి ఎలా ఎక్కిపోతాయి అన్న, అసలు మైండ్లోకి వెళ్ళి పోవు.
నేను యాక్చువల్లీ పాట అంటే పాటను పాటలా కాకుండా ఆ వింటున్న వ్యక్తి నా పాటలో హీరో అయ్యేలా రాస్తున్నాను.
ఓకే,
అంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్, ఆ లైన్స్ వింటే, ఆ ట్యూన్ వింటే ఆ పాటకు అతనే హీరో అనే ఫీలింగ్ వచ్చినట్టు నేను రాస్తే కనుక మేబీ. ఇంకోటి ఏంటంటే నాకు నిజ జీవితం రాయడం ఇష్టం. నిజ జీవితంలో జరిగే వాస్తవాలను పాట రూపకంగా రాయడం, ఆ నిజ జీవితంలో ఉన్న బాధలను, ఆ బాండింగ్స్ మధ్యలో ఉన్న ఎఫెక్షన్స్ని టచ్ చేస్తూ నేను రాస్తే కనుక బహుశా అది కారణం అవుతుందేమో మర్చిపోకుండా ఉండడానికి. అంటే మర్చిపోని బాధ ఆల్రెడీ ఆ మనసులో ఉన్నప్పుడు ఆ బాధకు నేను మాట రాసిన అందులో గొప్పదేం లేదు. ఆ బాధ ఉన్నంత రోజులు ఆ పాట ఉంటుంది.
ఈ ఫుల్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి ఒక సాంగ్ తో స్టార్ట్ పెడదాం అన్న. ఒక చిన్న మీకు ఇష్టమైన మంచి సాంగ్ పాడండి.
ఇప్పుడు మనం ఇంటర్వ్యూ పెట్టుకున్న పాటతో స్టార్ట్ అవుతాం.
Okay done. వీలైతే మీరు కూడా దానికి ఒక లిరిక్ ఇవ్వండి. నా గొంతు అయితే అసలు బాగాలేదు, నన్ను అడగద్దు.
నువ్వు నాకు కానరావే అని ఎవరి కంట పడకుండా నేను వెళ్ళిపోతున్నవే, నువ్వు నాతో మాట్లాడలేవే అని
ఎవరితో మాట్లాడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు ఈ లోకంలో లేనలేవే అని నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే, నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నని కాలే కాటికి, నువ్వు పూలు జల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నని కాలే కాటికి,
పసుపు తానాలు నాకు
పోయిస్తున్నారే,
నీ నీ పెదవుల సిరునవ్వై నే పూసే పోతానే.
సూపర్ సూపర్.
జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే,
నీ తలపై తలువాలు
నే పూసే పోతాని, వెళ్ళిపోతున్నా ఇల్లు ఇడుపును అంతా ఇడిసి, మళ్ళొస్తాను రాను ఈ తోవల నేనే నడిసి, బదురంగుండే నువ్వు మళ్ళొస్తాను రాను, నవ్వు నన్ను చూసి ఒకసారి, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
ఎలి బదురంగు మళ్ళొస్తాను నవ్వు నువ్వు పువ్వులు అల్లుకొని అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
అన్న అసలు ఎలా అంటే నిజంగానే మీ లైఫ్ లో ఏమైనా లవ్ స్టోరీ అంటే లవ్ ఫెయిల్యూర్ ఏమైనా అయ్యిందా, లేకపోతే ఎవరైనా ఇలా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా, లేకపోతే అసలు ఎలా ఇంత పర్ఫెక్ట్ ఎలా తీసుకొచ్చారన్న దీన్ని?
అంటే నేను యాక్చువల్లీ మనం గతంలో కూడా Love Failure Songs చేస్తున్నాం కనుక, ఇంకోటి ఏంటంటే జనాలు నేను ఇలా రాయడం నా నుంచి పెయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో నేను ఈ ట్రాక్లో రావడం జనాలకు ఇష్టం ఉంది కనుక, నేను ఇట్లా వస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తారు కనుక ఇందులోనే రకరకాల వేరియేషన్స్ చేస్తూ వస్తున్నాను పాట పాట. అందులో భాగంగానే ఈ ఇప్పుడు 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 టోటల్ ఫోక్ నడుస్తుంది, ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ నడవట్లేదు. ఒక అటాకింగ్ కాన్సెప్ట్ ఏదైనా ఉండాలి, ఉంటేనే అది వర్కౌట్ అవుతుంది.
అవును, మీరు చూసినామా అంటే ఇప్పుడు మాకు బుల్లెట్ బండి కానివ్వండి, ఇంకా చాలా ఏది తీసుకున్నా కానీ ఫోక్ ఇంకా ఫుల్ డీజే మాస్ అట్లా మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ తో వచ్చినా కానీ చాలా అసలు అంటే మెయిన్ ఎవరైతే లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నారో వాళ్ళకైతే ఇంకా గట్టే కనెక్ట్ అయిపోయింది అన్న. అండ్ హీరో గారు మీకు అసలు ఆ యాక్ట్ చేసినప్పుడు కానివ్వండి, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మీ లైఫ్ లో కూడా ఇలా లవ్ ఫెయిల్యూర్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
బట్ పర్ఫెక్ట్ అయితే యాక్ట్ చేశారు. సో ఎలా అనిపించింది లక్ష్మణ్ గారితో కానివ్వండి, సో ఇప్పుడు డిఓపి Janatha Bablu గారితో కానివ్వండి, సో అంటే మీ ఓవరాల్ టీమ్ తో మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టం అనిపించింది అన్నతో వర్క్ చేయాలంటే. ఇక చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం షూట్. అన్నతో చాలా చిలిపిగా మంచిగా ఉంటా అన్న, ఇక తమ్ముళ్ళగా చూసుకుంటాడు.
<laughs> సో అసలు ఎంత టేక్ పట్టిందన్న ఇది ఓవరాల్ గా మొత్తం తీసుకోవడానికి ఎన్ని డేస్ పట్టింది మీకు?
ఇది రాయడమా?
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పుడు ఈ ఎండింగ్ ఇప్పుడు అప్లోడ్ అయ్యేంత వరకు, పబ్లిష్ అయ్యేంత వరకు.
నేను యాక్చువల్లీ ఇది వన్ వన్ ఇయర్ బ్యాక్ రాసిన పాట. నేను యాక్చువల్లీ దాని మధ్యలో సినిమా చేస్తున్నాను. నేను ఆ సినిమా షూటింగ్లో బిజీ ఉండి దీన్ని షూటింగ్ చేయలేదు. అనుకోకుండా షెడ్యూల్ గ్యాప్ వచ్చింది. ఇక తమ్ముళ్ళు వచ్చినా కలిసి నన్ను షూటింగ్ పెట్టుకుందామంటే పెట్టుకుందాం రా అని. యాక్చువల్లీ నేను ఈ పాటలో వేరే తమ్ముడిని హీరో అనుకుంటున్నా. ఇప్పుడు మా అక్ష నేను బాగుండాలనుకున్నా అక్షిత్ అక్షిత్ని పెడదాం అనుకున్నా. అనుకొని మనకు ఇక మళ్ళా మన నుంచి ఏది అంటే, ఎందుకంటే అక్షిత్ పెట్టినా ఎక్స్పెక్ట్ చేస్తారు ఇంకా కావాలి ఇంకా కావాలంటారు.
అవునవును.
ఆల్రెడీ మనోడు ఒక మంచి మెంబర్స్ ఉన్న సాంగ్స్ చేసిండు, మంచి వ్యూస్ ఉన్న సాంగ్స్ చేసిండు, దాని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. అసలు ఏ ఎక్స్పెక్టేషన్ నేను ఒక హీరోతో వెళ్దాము అనుకొని తమ్ముడు ఎప్పటి నుంచో పాపం వాడు నాకు తర్వాత అర్థమైంది నాతో పనిచేయడం అని చాలా ఇష్టం అని. సో అప్పుడు నేను అనుకోకుండానే కిట్టుండి వచ్చిండు. నేను వాళ్ళు వీళ్ళు ఏముందిరా, నువ్వు హీరో, మనం వెళ్ళిపోదాం, తక్కువ బడ్జెట్లో చేద్దాం, మన టైం కూడా పెద్దగా లేదు అన్నట్టుగా ఓన్లీ ఎమోషన్స్ని బేస్గా చేసుకొని స్క్రిప్ట్ చేసుకొని షూటింగ్కి వెళ్ళారు. ఇక అనుకున్నది అనుకున్నట్టుగానే అది వచ్చింది.
ఓకే.
ఇది అదృష్టం, అదృష్టము మీ అందరి బ్లెస్సింగ్ ఆదరించింది.
బట్ ఎక్కడికైనా కానీ ఇంకా మీకు అసలు చాలా మంది గుర్తుపట్టేస్తున్నారు కదా అన్న. సో జనతా గారు చెప్పండి, అసలు మీకు ఎలా ఉంది అంటే మీరు ఇంకా తెర వెనకాల ఉండి ఆ సెటప్ అవన్నీ మొత్తం డిఓపి అంతా మీరే చూసుకుంటారు కాబట్టి సో ఆ వర్క్ లో అసలు ఎలా అనిపించింది మీకు కూడా?
అన్న. అవును. ఆ, నాకు వర్క్ అంటే ఆ, అన్న చెప్పింది చేయడమే. ఎందుకంటే విజన్ ఆయన ఏమనుకుంటాడో విజువల్ గా చూపించడమే నా పని. సో ఇంకోటి ఏంటంటే ఈ పాట ఫస్ట్ రాసినప్పటి నుండి అందరి మైండ్లో ఒకటే ఉంది, కంపల్సరీ మంచి హిట్ అవుతుంది పాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే ఆ పెయిన్ అదంత ఉంది. చాలా న్యాచురల్గా లిరిక్స్ వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈసారి మాకేంటంటే ప్రతిసారి విజువల్ కానీ మ్యూజిక్ కానీ పేరు వస్తుండే, కానీ ఈసారి మొత్తం అన్నకు వచ్చేసింది. ఎందుకంటే లిరిక్స్ అంత డెప్త్లో ఉన్నాయి.
అవును.
ఆ పైసా పైసా అనే లిరిక్ అదైతే అందరికి అసలు నాకు చాలా మంది ఫోన్ చేసి ఆ లిరికల్ గా మాత్రం చాలా మంచి ఈసారి గట్టి ఇది పడ్డదని చెప్పి చాలా మంది చేశారు.
అండ్ ఇప్పుడు మీ కాంబినేషన్ లో అన్న మూవీస్ లో కూడా తీయబోతున్నారు అని చెప్పేసి చాలా వినిపిస్తున్నాయి బయట, ఇది రియల్ గా వినిపిస్తాయి. మీకు కూడా చాలా కామెంట్స్ వచ్చి ఉంటాయి, అన్న మీరు కూడా మంచి మంచి మూవీస్ కి ఇంకా కంపోజ్ చేయాలని చెప్పేసి చాలా వచ్చి ఉంటాయి మీ టీం నుంచి అయితే. సో రియల్ గానే అన్న అన్న ఇది అంతా అంటే ఇంకా ప్రాజెక్ట్స్ ఉన్నాయా మూవీస్ నుంచి మీకు ఏమైనా?
నేను నేను సినిమా కూడా చేస్తాను డైరెక్టర్, దాని Schedule అయిపోయింది.
Super.
యాక్చువల్లీ ఈ పాట వన్ ఇయర్ బ్యాక్ రావాల్సింది, సినిమా వల్లే రాలేదు.
ఓకే.
రైటింగ్ వేషన్ అంటే ఒక పెద్ద సినిమాకి రాసిన ఆల్రెడీ, పాన్ ఇండియా స్టార్కి రాసిన.
Wow wow super.
So అది మనం అది రిలీజ్ అయినప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం.
యా, సో అవి మీరు కూడా లీక్ చేయొద్దు, మీకు కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి పర్లేదు అన్న. అండ్ మేము మీ బ్రదర్ రామ్ దగ్గరికి వద్దాము. సో Ram Laxman అంటే అసలు మీ కాంబినేషన్ వేరే లెవెల్ ఉంటుంది అన్న. సో ఇప్పుడు మీ కాంబినేషన్ లో అన్న తమ్ముళ్ళ సాంగ్ ఏదైనా వస్తుందా, బ్రదర్స్ సాంగ్ ఏమైనా వస్తుందా? ఎందుకంటే రావాలని చాలా మంది కోరుకుంటున్నారు అన్నమాట. యా,
అవును, లేదు అంటే అట్లా కాదు, కానీ ఇద్దరం యాక్చువల్లీ ఇప్పటి వరకు నేను రాసేది అన్నవాడేది, లక్కీకి ఈ పాటతో నన్ను కూడా సింగర్ చేసేది.
అవును.
సో ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే పాటలు కొంచెం అడ్వాన్స్గా అడ్వాన్స్గా ఇన్వెస్ట్మెంట్ కాకుండా ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసే కాన్సెప్ట్లు రాసిన. సో అవి అన్న నేను కలిసి పాడతాం నెక్స్ట్. యాక్చువల్లీ ఈ పాట కూడా అన్న పాడాల్సింది, కాకపోతే మా మా అన్ననే రామయ్య ఉండి ఈ వాయిస్ నీ తప్ప ఎవరు సెట్ కదని చెప్పి రామే వచ్చేసింది ఆ వాయిస్.
రియల్ అంటే అది సాంగ్ వింటూ ఉంటే రియల్ లవ్ ఫెయిల్యూర్ అయిన వ్యక్తియే పాడిన ఫీలింగ్ అయితే వస్తుంది అన్న.
ఎస్, అంటే నేను అంటే అంటున్నారు కదా, రాసిన రైటర్ లోపల ఉన్న పచ్చి భావం అంటారు కదా, అదొక నా లోపల ఉన్న ఆ పచ్చిపాలు లాంటి స్వచ్ఛమైన భావం ఇంకొకరితో తెప్పియడం కష్టం.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈ పాటలో టాస్క్ ఏంటంటే బతికున్న మనిషి పాడుతున్న పాట కాదు, చనిపోయిన మనిషి పాడుతున్న పాట, చనిపోయిన మనిషి పాడుతున్న పాట.
హ్మ్. <coughs> అవునవును.
సో చనిపోయిన మనిషి ఆల్రెడీ ప్రాణం పోయిన మనిషి ఆ ప్రాణం ఘోష చెప్పుకున్నట్టున్నారు ఆ పాట.
హ్మ్.
సో అది నేను రకరకాల తెప్పించి ప్రయత్నం చేసినా అవ్వలేదు.
అవును. రియల్‌గా అంటే మీరు చూయించే విధానం గూడా అక్కడ తను మ్యారేజ్ చేసుకొని ఎళ్తూ ఉంటే త- ఇక్కడ హీరో గారు చనిపోయి ఆ, ఆ విధంగా చూపించడం అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. అది మళ్ళా పువ్వులతోని కంపేర్, ఇక్కడ తనేమో కాటికి పూలు చల్లుకొని వెళ్తున్నాడు, అక్కడ ఆమెనేమో పూలు పెట్టుకొని వెళ్ళాడు. అది అంటే అసలు లిరిక్స్ కూడా కరెక్ట్ సెట్ అయిపోయాయి.
అవును అవును లేదు యాక్చువల్లీ ఇంత ముందుకు ఏమైందంటే మేము కొంచెం అంటే సినిమాలు చేస్తామా మనం, మనకంత మనకంత లేదులే అన్న భ్రమలో ఉండి పాటని సినిమాలో ఫీల్ అయిపోయి పిక్చరేషన్ చేసేవాళ్ళు ఇంత ముందుకు నేను జనత మా టీం.
యా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇక లక్లీ మనం ఎదురు చూసిన అవకాశం వచ్చింది, అది చేస్తున్నాం కదా. పాటను పాటలా తీద్దాం, పాట ఏం అడుగుతుందో అదే ఇద్దాం, అనవసరమైన ఎక్స్ట్రా ఇవ్వకుండా పాట ఏం అడుగుతుందో అదే ఇద్దాం అని అని చేసిన చేసినాం.
అవును.
అది పాటల వాస్తవానికి మనం ఎక్స్ట్రా షూట్ చేయకుండా పాట లైన్కి ఎంత కావాలో అంతే ఎమోషన్ ప్లాన్ చేసుకొని రాసుకొని చేసినాం.
హ్మ్.
రాసుకోవడం అంటే కూడా కాదు కానీ నేను సెట్లో పోయి కంపోజ్ చేసినాం, ఐడియాతో వెళ్ళినా అక్కడక్కడే కంపోజ్ చేసి జనతకి చెప్తున్నాం, డిస్కస్ చేస్తున్నాం, మనల్ని మూడులో తీసుకుపోతాం, చేపిస్తున్నాం, అంతే జరిగింది.
హ్మ్. హ్మ్. సో అన్న అసలు మీ లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయిందన్న? ల- ఆ, నార్మల్ గా మీరు చిన్నప్పటి నుండే ఈ సాంగ్స్ అనేది స్టార్ట్ పెట్టిరా అంటే Ram Laxman అని మీరు. సో అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? ఇప్పుడు మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇప్పుడైతే మిమ్మల్ని బీభత్సంగా ఏదైతే బుల్లెట్ బండి వచ్చిందో అప్పటి నుండి ఇంకా లక్ష్మణ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు నిజం చెప్పాలని అంటే. సో యా <laughs> ఇది ఇది కూడా అంటే నిజానికి కొంచెం అంటే ఏంటంటే మీరు తెర వెనకాల ఉండి నడిపించే వ్యక్తులు కాబట్టి మెయిన్ అందులో ఉన్న వాళ్ళనే చూపిస్తారనమాట.
పేరు తెలుసు కానీ నేను తెలియదు.
సో అప్పటి నుంచి అసలు మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయిందన్న?
మాది టూ థౌజండ్ టెన్కి ముందే మేము అప్పుడు అసలు యూట్యూబ్ లేదు.
యా.
సినిమా ట్రయల్స్లో నేను కృష్ణానగర్కి వచ్చి రకరకాల ఆఫీసులు తిరిగి స్టట్లు అయ్యి అదే ఇది అయ్యి సెట్ సెట్ హెల్పర్గా నేను అన్న కొన్ని సంవత్సరాలు చేసాను.
హ్మ్.
చేసిన తర్వాత మనకు సినిమా సినిమా పైన ప్యాషన్తో వచ్చినాం, సినిమా పాట పాడాలి, సినిమా పాట రాయాలన్న తపనతో వచ్చినాం. సో అప్పుడు అవకాశాలు తక్కువ కదా, ఒక అవకాశానికి కొంతమంది ఉండేవాళ్ళు.
హ్మ్.
సో ఒక్కొక్కసారి క్లిక్ అయిన వాళ్ళకు అది పదే పదే వచ్చేది, ఆ క్లిక్ అందరికీ దక్కేది కదా. లక్లీ మనకు యూట్యూబ్ మధ్యలో గ్రోత్ అయింది, దాని మనకు బిఆర్
హ్మ్. మీరు రాసిన ఫస్ట్ సాంగ్ ఏంటన్నా?
ఫస్ట్ సాంగ్ మీరు నువ్వంటే పిచ్చి, అది ఫస్ట్ హిట్.
హ్మ్.
ఫస్ట్ సాంగ్ వేరే ఉన్నాయి యాక్చువల్లీ, అవి బుక్లో ఉన్నాయి, మనం మీకు చెప్పినా అర్థం కాదు.
యా.
హిట్ పాట గురించి మాట్లాడితే మన మజా ఉంటుంది.
<chuckles> ఆ! సో బుల్లెట్ బండి గురించి మాట్లాడుకుందాం అన్న. ఎందుకంటే అది ఇప్పటికీ ట్రెండ్. ఎవరైనా మ్యారేజ్ అయిందంటే ఇప్పటికి అసలే మ్యారేజ్ సీజన్ కాబట్టి సో మ్యారేజ్ లో ప- పక్కా ఈ సాంగ్ అయితే ప్లే కావాల్సిందే. సో దానికి కూడా డిఓపి మీరేనా?
లేదు అది నేను నేను డైరెక్షన్ చేయలే, జనతా విజువల్ చేయలే.
ఆ, లేదన్న దానికి
ఓకే, కానీ మీకు బుల్లెట్ బండి అయితే మంచి ట్రెండింగ్ ఉందన్న, ఒకసారి అది కూడా పాడదామా?
ఏ పట్టు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నులో కట్టుకున్నా, తిక్కి బొట్టే పెట్టుకున్నా, పెట్టుకున్నులో పెట్టుకున్నా, నడుముకు వడ్డానం చుట్టుకున్నా, చుట్టుకున్నులో చుట్టుకున్నా, దిష్టి సుక్కని దిద్దుకున్నా, దిద్దుకున్నులో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో, నువ్వు ఏడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తానురో, అడుగు నీ అడుగులేస్తానురో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట, నీ బుల్లెట్ బండికి వచ్చేసపా, డుగ్గు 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 డుగ్గాని అందాల దునియాని చూపిస్తాపా, చిక్కు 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 బొక్కని, నీ బుల్లెట్ బండికి వచ్చేస్తపా, డుగ్గు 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 డుగ్గని అందాల దునియాని చూపిస్తాపా, చిక్కు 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 బొక్కని.
సూపర్.